మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని Vighneshwara welfare association Papayya Nagar colony వాసులు డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ పదవి విరమణ సందర్భంగా వీడ్కోలు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ వాసులు మాట్లాడుతూ, డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ మా కాలనీలోని సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ మాకు అండదండగా నిలిచాడు అని పేర్కొన్నారు. అభివృద్ధి సంక్షేమంతో పాటు మా కాలనీలో ఎలాంటి పర్సనల్ సమస్యలు వచ్చినా నేనున్నానంటూ ముందుకు వచ్చారని తెలిపారు. డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ లాంటి నాయకులు జవహర్ నగర్ అభివృద్ధికి ఎంతో ముఖ్యమని, వారి వల్లే జవహర్ నగర్ ఎంతో అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. వారికి మేమెంతో కృతజ్ఞతగా ఉంటామని తెలియజేశారు. ఇలాగే అభివృద్ధి చేయాలని అన్నారు. అనంతరం డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల కోసం అనుక్షణం పనిచేస్తానని తెలిపారు. దాదాపు పది సంవత్సరాలకు పైగా జవహర్ నగర్లో క్రియాశీలకంగా ఉంటూ అభివృద్ధి చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఎప్పుడూ ప్రజల కోసం పనిచేసే తనకి ప్రజా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ జవహర్ నగర్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vighneshwara welfare association Papayya Nagar colony Jawahar Nagar అధ్యక్షుడు బాలు ముదిరాజ్, ఉపాధ్యక్షుడు N Siddulu, R Raju, M Rajaiah, N Mallesh, J Narasimha, Karunakar Reddy, Mohan Reddy, Raj Kumar, M Venkataiah, J Balakrishna, Ravinder Chari, Bhanuchander, Raghavendra, Jayabharathi, A Kavitha, R Padma, K Harathi నాయకులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
కానీ కనీసం ఓపెన్ టైం కట్టి దాని పైన స్లాబ్ వేస్తే పాపయ్య నగర్ ప్రజలు పాపయ్య నగర్ కాకుండా శ్రీనివాసన్న కాలనీగా మా పేరు మార్చుకోవడానికి మా కాలనీ వాసులందరూ సంసిద్ధంగా చేస్తున్నారన్న. ప్రతి గల్లీకి ఇప్పుడు ఇంకొక రెండు మూడు గల్లీలకు స్తంభాలు లేవు, ఇంకొక రెండు గల్లీలకేమో డ్రైనేజ్ లేదన్నా. ఎప్పుడు మీరు చేసే చేసే ప్లాన్లోనే ఉన్నారు కానీ మీ ఇప్పుడు మీ కార్పొరేటర్ పదవి అయిపోయి ముగుస్తుంది. మా అదృష్టం ఏంటంటే మీరు మీరు మాకు దొరకడం మా అదృష్టం భావిస్తున్నాం. ఎందుకంటే ఇంకా కొన్ని రోజులు ఉంటే ఇంకా రెండు గల్లీలు మాకు డ్రైనేజ్ అయి ఉంటే ఇంకెంతో ఆనందపడేటోళ్ళము. ఇట్లాగే మీరు ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించినందుకు ధన్యవాదాలన్న. జిహెచ్ఎంసీలో కూడా మీకు మంచి అత్యున్నత స్థానం రావాలని కోరుకుంటున్నాను అన్న. ఇంకెవరైనా కాలనీవాసులు చాలా అధ్వానంగా ఉండేది ఇక్కడ పరిస్థితి. ఎప్పుడైతే నేను మీకు ఎప్పుడైతే నా అదృష్టం మీకు కలిసిన ఎమ్మడి నుంచి బాలు నేను మీకున్నా మీ నేను ఉన్నాను, మీరు అధైర్యపడతాను ఎప్పుడైతే చెప్పినో అదే మాటతో ముందుకు వెళ్తున్నామన్నా. ఇంకొక రెండు గల్లీలు డ్రైనేజ్ ఉంది. ఇప్పుడు వాటర్ పాయింట్కి ఎదురుగా ఒక నూట యాభై మీటర్లు, దీంట్లో ఒక వంద మీటర్లు వేస్తే మా కింది బస్సు ప్రాబ్లం అన్ని సాల్వ్ అవుతాయన్నా. అలాగే మీరు ఇలాగే అత్యున్నత పదవులు పొంది మా కాలనీని పాపయ్య నగర్ కాలనీ అంటే ఆ శ్రీనివాసన్న కాలనీ అని బయట టాక్ ఉంటది. బాలు అయినా పాప అయినా ప్రజలు కింద ఎవరైనా శ్రీనన్న మనుషులుగా మేము గుర్తింపు పొందిన తప్ప మాకు ప్రత్యేక గుర్తింపు లేదు. మీరు ఇలాగే ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిసిన దాంట్లో మేయర్ పోస్ట్ అయినా రావాలి కానీ మా చిన్న ఆకాంక్ష. ఎందుకంటే మీరు ఇలా ఉన్నత పదవులకు వెళ్ళి మా కాలనీకి తోడు నీడలకు ఉన్నారు. వర్షం వచ్చినప్పుడు మేమైనా నిద్రపోతుండొచ్చు కానీ అన్న మాత్రం గంట గంటకి ఫోన్ చేస్తాడు, బాలు నీళ్ళు ఎట్లా ఉన్నాయి, ఎవరైనా ఇబ్బందులు పడుతున్నారా, నేను రావాలా? మొన్నటిసారి కూడా వర్షం పడ్డప్పుడు నేను వస్తాను రాత్రి ఏడు గంటలకి, అన్నా నేను వద్దన్నానా, నేను ఉన్నానన్నా, నేను ఇక్కడ కూర్చుంటా అంటే కాలనీవాసుల కోసం అన్న అర్ధరాత్రి అయినా వర్షం పడ్డప్పుడు మనమంటే కొంచెం ఇల్లు పైకి నిద్రపోవచ్చు కానీ అన్న గంట గంటకి నీళ్లు ఫ్లో పెరుగుతుందా, నీళ్ళు ఎట్లున్నాయి, ఎవరినైనా ఉంటే ఇబ్బందులు ఉంటే బయటకు తీయండి, నేను వస్తున్నా అంటే అన్నా నేను వద్దన్నా ఈ రాత్రి నేనున్నా ఇక్కడ చూసుకుంటానా అంటే ఆ రాత్రి పన్నెండు మంది మున్సిపాలిటీ వాళ్ళని ఒక జేసీబీ ట్రాక్టర్ వాళ్ళని కూడా పంపించిండు ఇక్కడికి.
గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసి తెలియక కనుక్కున్నాను అనుకున్నాను, బాధపడ్డాను చాలా. ఎందుకంటే అప్పటి పరిస్థితి చాలా దుస్థితిగా ఉండేదన్న. ఎందుకంటే ఎక్కడ చూసినా నీళ్లు విపరీతమైనటువంటి, ఒక్కొక్కసారి అయితే మేము నాలుగు నెలలు మాకు కరెంటు బిల్లు కట్టడానికి రాలేదు. మా గల్లీలకి నాలుగు గల్లీలకి నాలుగు నెలలు ఇళ్లలోనే ఉన్నాం, మేము బయటికి రాలేదు. ఒక సంవత్సరం మేము మట్టి పోసుకుంటున్నాం, మట్టి కొట్టుకుపోతుంది, చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాం అనమాట. అసలు ఒకరికొకరు మేము మా మాకు మేముగానే కల్పించుకొని మట్టి పోసుకుంటా మమ్మల్ని మేముగానే చేసుకుంటాం, కానీ మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. తర్వాత ఏమైందంటే అప్పుడు మనకి సర్పంచ్గా ఉన్నారు మీరు, మాకు అంతగా తెలియదు. వాస్తవంగా ఒకసారి వచ్చాము కానీ మళ్ళీ వెనకొచ్చేసాం, తెలియదు. తర్వాత మళ్ళా ఈ దీని గురించే నేను పార్టీలోకి రావాల్సి వచ్చింది మెయిన్. ఎందుకంటే డెవలప్ చేసుకోవాలి కాలనీని, ఎక్కడ చూసినా ఇదంతా మురుగు, అక్కడక్కడ తీసుకొచ్చిందంటే ఇక్కడ పోస్తే చాలా టీవీ ఛానల్స్ వచ్చి కూడా ఇదంతా చెరువులాగుంది, కుంటలాగుంది అని మమ్మల్ని చాలా బాధ పెట్టారు. వాస్తవంగా మాది ఫోర్ ట్వెల్వ్ ఫోర్ థర్టీన్, మాది చెరువు కాదు కుంట కాదు. చాలా మంది వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు కూడా మేము కాదండి ఇది కాదు, సర్వేలో లేదు అని కూడా చెప్పాము. అయితే తర్వాత మీరు అన్న మీకు నిజంగా మేము ఎంతగానో కృతజ్ఞతలు ఉన్నాం. మీరు వచ్చిన తర్వాత మా కాలనీ చాలా డెవలప్ అయింది. ఎందుకంటే మా యొక్క బా అసలు నిజంగా మీరు ఎయిత్ డివిజన్ ఎన్నుకోవటమే ఆ ఈ మురికి వాడాలని అనుకోకుండా మమ్మల్ని అయితే మీరు చాలా వరకు మమ్మల్ని బయట పెట్టాడు అన్న. మీరైతే మేము మీరు వచ్చిన తర్వాతనే భారతక్క అంటే ఏంటి, బాలంటే ఏంటి ఏంటని తెలిసింది. కానీ అంతకుముందు మేము ఎవరో తెలియదన్నా, మాకైతే అంత అవగాహన కూడా లేదు దీని గురించి. మాకు మేముగా మాట్లాడుకొని మాకు మేముగా కొట్లాటలు చేసుకుంటా ఉన్నామే కానీ ఒక క్రమ పద్ధతిలో లేము. కానీ మీరు వచ్చిన తర్వాత మాత్రం మాకు ఒక క్రమం అనేది వచ్చింది. నెక్స్ట్ ఏంటంటే రోడ్ల విషయంలో కానీ తర్వాత డ్రైనేజ్ విషయంలో కానీ చాలా అన్న మీరు మాకు సహకరించారు. అంతకుముందు అయితే ఇక్కడే తీసుకొచ్చి డ్రైనేజ్ వదిలేస్తామన్నారు, లేదన్నా మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకున్నాం అప్పుడు.
అంటే ఎంతో చిన్న పైప్ అన్నా ఏంటన్నా ఇక్కడ మాత్రం చేయొద్దు, ఇప్పుడు ఉన్న పరిస్థితి అక్కడలా ఘోరంగా ఉండేది అని బతిలాడుకున్నప్పుడు మాకు ఎంతగానో మీరు సహాయం చేశారు. కరెంట్ పోల్స్ కూడా నా పదివేల రూపాయలు పెట్టి కొనుక్కున్నాను నేను పోల్ని. నిజంగా చాలా బాధ అనిపించింది. ఇంటింటికి చందాలు వసూలు చేసుకునే వాళ్ళం. అలాంటిది మీరు వచ్చిన ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లో ఇరవై ఒక్క పోల్లు వేసామన్నా. ఇక్కడ గల్లీలన్నింటిలో ఇరవై ఒక్క పోల్లు వేసాం. అలా అంటే రెండు లక్షల సంపాదించేవాళ్ళు. కానీ మీరు ఉచితంగా మాకు ఇవ్వబట్టి ఎంతగానో మేము సహాయపడ్డారన్న. మీరు మాకు ఒక్కొక్క లైట్కి రెండు రెండు ఉండేవి, ఒక్కొక్క పోల్కి రెండు రెండు లైట్లు ఇచ్చి చాలా మాకు సహాయం చేశారు. అదేవిధంగా మాకు కూడా ఈ రోడ్డు అంతా బ్లాక్ చేసేసారన్న. అసలు అటోళ్ళు అటే వెళ్ళాలి, ఇటోళ్ళు ఇటే వెళ్ళాలి అనేది చాలా చేశారు. కానీ తర్వాత మీ యొక్క సంకల్పంతోనే ఇక్కడ బాల వికాస వాటర్ ప్లాంట్ జరిగిందన్న. ఆ ప్లాంట్ జరగడం వల్ల ఈ రోజు వరకు కూడా అన్న, మీరు పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మా ప్లాంట్ నడుస్తూనే ఉంది. ఈ రోజు కూడా నేను మీటింగ్ కూడా వెళ్ళొచ్చినాను. చాలా మంచిగా అక్కడ చెప్పుకుంటారు పాపయ్య నగర్ లో ప్లాంట్ బాగా నడుస్తుందని. అది అంతా కూడా మీరు చెప్పినటువంటి విధానంలోనే జరుగుతుంది. అదేవిధంగా అది వచ్చిన తర్వాత మాకు రోడ్డు కూడా రావడానికి అవకాశం వచ్చిందన్న. ఇటోళ్ళు ఇటు వెళ్ళడం, లేకపోతే అంతకుముందు అటోళ్ళు అటే వెళ్ళేవాళ్ళు, ఇటోళ్ళు ఇటే వెళ్ళేవారు, రోడ్డు అంతా బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఇటు రాధికాకి వెళ్ళటానికి కూడా మాకు రోడ్డు సవలత్ అయిందన్న. తర్వాత ఇంకా మాకు కరోనా విషయంలో కూడా అన్న చాలా మాకు హెల్ప్ చేశారు. బియ్యం లేని వాళ్ళకి బియ్యం ఇచ్చారు, రేషన్ కానీ ఏదున్నా అది మీరు బర్త్డే చేసుకున్నా కానీ కనీసం మమ్మల్ని మమ్మల్ని గుర్తు చేసుకునే వాళ్ళు నేను బాగా చూశానన్నా. ఎందుకంటే వచ్చి వెంటనే మాకు సహాయం చేసేవాళ్ళు, లేని వాళ్ళకి ఇచ్చారు. మాకు ముందుగా స్లిప్స్ ఇచ్చి మమ్మల్ని ముందుగానే పంపించి మాకు ప్రతి ఒక్కరికి ఇంటింటికి సరుకులు కూడా ఇప్పించారన్న. అది మేము మర్చిపోలేము. కరోనా విషయానే కాదు, ప్రతి విషయంలో కూడా మీరు మాకు ఎంతగానో మా ఇంటికి ఒక పెద్దన్నలాగా ఉండి మాకు ఎంతగానో సహాయం చేశారన్న. ఈ మేలు మేము మర్చిపోలేము. మా డివిజన్ ప్రజలందరూ చెప్పుకోలేని, నేను చూశాను కళ్ళారా, నేను మీతో నడిచాను కాబట్టి నాకు అనుభవాలు ఉన్నాయి. ఇంకనూ అన్న మాకు సీసీ రోడ్లు కొద్దిగా వేసుకోండి కొద్దిగా, అదిగాక మళ్ళీ fifty eight fifty nine G O కూడా వచ్చిందన్న. దాంతో చాలా మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి ఫిఫ్టీ ఎయిట్ లో కూడా మరి చాలా మంది పట్టాలు కూడా వచ్చినాయి అన్న. అది కూడా నిజంగా మీరంతా అంత కృషి చేయబట్టి మీరు చాటుగా ఉండి చేశారన్న, అది నాకు తెలుసు. ఆ కృషి చేయబట్టి ఈ రోజు మేము అంటూ ఒక డెవలప్మెంట్ అయింది, మేము కూడా తలెత్తుకుని తిరుగుతున్నామన్న ఈ రోజు. చాలా సంతోషం అన్న, దీనికి చాలా thank you.